Bigg Boss ఏమనుకున్నాడో ఏమో, వీళ్ళతో ఎట్లాగో కంటెంట్ ఇవ్వడం చేతగాట్లేదు కదా, కనీసం నేనన్నా పిలిచి వీళ్ళకి ఒక టాస్కో గేమో లేదంటే ఫన్ గేమ్ ఏదన్నా ఒకటి పెట్టకపోతే కనుక ఇక ఈ బిగ్ బాస్ ఎయిట్ సంక నాకిద్ది, వీళ్ళంతటి వీళ్ళైతే ఏమీ చేసేటట్లేరు, ఆ ఆడియన్స్ చూస్తేనేమో ఇంట్రెస్టింగ్గా వచ్చి ఎవరికి ఓట్లు వేయట్లేదు, ఓటింగ్ రిజల్ట్స్ ఏమో తగ్గిపోతున్నాయి, ఇట్లయితే ఇక బిగ్ బాస్ బాగా దారుణంగా టీఆర్పీ కోల్పోతుంది అన్న పాయింట్లో ఆలోచించుండో ఏమో, ఇక అందరినీ కూర్చోబెట్టి ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడిపిద్దాము, కాస్త అట్లనే ఫన్ జనరేట్ అవుతుంది కదా అనేసి అందరినీ రమ్మని చెప్పి గేమ్ పెట్టాలనుకుంటాడనమాట. అట్లా ఆలోచిస్తాడనమాట బిగ్ బాస్. దీనికేమో సంచాలకుగా శేఖర్ బాషాను ఉంచుతాడు. ఎట్ the same time ఆయన గేమ్లో కూడా పార్టిసిపేట్ చేయాలన్నమాట. సో ఈ ట్రూత్ ఆర్ డేర్ గురించి చెప్పినా కూడా వీళ్ళు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు, అట్లున్నారనమాట. అసలు మామూలు ట్రూత్ ఆర్ డేర్ గురించి చెప్తాడు బిగ్ బాస్ దాంట్లో, వీళ్ళు దాన్ని ప్రత్యామ్నాయంగా ఆలోచించి డిఫరెంట్గా ఏదో ఆలోచించాలనుకొని ఈసారి వీళ్ళు ఏమంటారంటే ఎవరికి వచ్చిన వాళ్ళకి స్పిన్ అయ్యి ఎవరి దగ్గర తాగుతుందో వాళ్ళకి ట్రూత్ ఆర్ డేర్ అడుగుతాం కదా, దాని గురించి వివరంగా రాస్తే దాని దగ్గర కూడా కన్ఫ్యూజ్ అవుతారనమాట. వీళ్ళు ఏమనుకుంటారంటే ఎవరికైతే వస్తుందో ఆ పర్సన్ ఎదుట ఎవరో ఒక వ్యక్తికి చూస్ చేసి వాళ్ళకి ట్రూత్ ఆర్ డేర్ చెప్పాలి అని అనుకుంటారు. అదంతా కాదనమాట. వీళ్ళు ఇలా చేస్తూ ఉండి ఇంకా టైం వేస్ట్ చేస్తుంటే చూసి మీకు ట్రూత్ ఆర్ డేర్ ఆడడం వచ్చు కదా, ఎందుకు దీనికి కూడా కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి బిగ్ బాస్ వార్నింగ్ ఇస్తే అప్పుడు అందరూ మళ్ళీ సెటిల్ అయ్యి ఓకే ఇదంతా నార్మల్ మనం ఎప్పుడు ఆడే ట్రూత్ ఆర్ డేర్ గేమ్ లాగానే అనమాట అని. వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఎవరికైతే సెలెక్ట్ అవుతుందో వాళ్ళు ఆడుకోకుండా వాళ్ళు ఎవరో ఒకరికి చూస్ చేసి వాళ్ళకి ట్రూత్ ఆడాలా డేర్ ఆడాలా వాళ్ళు ఇస్తారనుకున్నారనమాట. ఇదంతా కాదని బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చి ఇది నార్మల్గానే ఎప్పుడు మీరు ఎట్లా ఆడతారో అట్లా ఆడండి అని చెప్పడంతో అంతా సెటరేట్ అవుతారనమాట. అట్లున్నారు ఈసారి మన జనాలు, వాళ్ళ దిమాక్లోని ఆలోచనలు అనమాట. సో అందరినీ సెటరేట్ చేసి గేమ్ స్టార్ట్ చేసేపటికే పావు గంట ఇరవై నిమిషాలు అయిపోతుంది అక్కడికి ఆట. ఇదంతా ఒక ఎత్తు అనుకుంటే రావటం రావటం ఆట స్టార్ట్ అవడం ఈ యష్మి గారితో స్టార్ట్ అయింది. అబ్బా అనుకున్న దరిద్రం అంతా కాళ్ళు లేపించి గేమ్ స్టార్ట్ చేయించారు, చెత్తలా ఉంటుంది అని అనుకున్నా. ఆమెకైతే మరీ దారుణమైన ఫన్నీ క్వశ్చన్ వచ్చింది అబ్బా. అసలు ఆ క్వశ్చన్ వినంగానే నాకే ఏమనిపించిందో తెలుసా, ఆమెకి రావాల్సిన క్వశ్చన్ ఏమో కానీ దానికి ఆమె ఏమైతే ఆన్సర్ ఇస్తుందో అది ఖచ్చితంగా పిచ్చి అబద్ధం అయిద్ది అనేసి నేను ఎక్స్పెక్ట్ చేసిన అనమాట. అట్లనే ఇస్తుంది అనమాట యష్మి సమాధానం కూడా. సో తనకి ఏం క్వశ్చన్ క్వశ్చన్ వస్తుంది అంటే అది అభయ్ శేఖర్ వేస్తాడనమాట. నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్ మొత్తంలో వచ్చిన దగ్గర నుంచి చెప్పిన అబద్ధం ఏంటి చెప్పు అనేసి క్వశ్చన్ వేస్తాడనమాట. తనకి ట్రూత్ ఆర్ డేర్ వస్తే ట్రూత్ సెలెక్ట్ చేసుకుంటుంది కాబట్టి. సో అప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేసా ఈమెకి క్వశ్చన్ ఇచ్చిన వెంటనే నేను అనుకున్నా ఆమె ఏమన్నా చెప్పని ఆన్సరు అసలు అదే తప్ప ఆన్సరు, అదే పెద్ద అబద్ధం అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ అక్కడ ఉన్న హౌస్ మేట్స్ ఎంత దద్దమ్మలా ఉన్నారంటే కనీసం ఎవరు ఆ జోక్ కూడా పేల్చలేదు, అది ఎవరు కనిపెట్టలేక కూడా కనిపెట్టలేకపోయారు. నా ఎక్స్పెక్ట్ చేస్తారేమో ఆమె ఇప్పుడు ఏమైతే చెప్తుందో అదే నువ్వు పెద్ద అబద్ధం అని అంటారేమో అనుకున్నా. కనీసం ఎవరు అది కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమె ఏం చెప్తున్నా అది చూసుకుంటూ వినుకుంటూ ఆ కాదు కాదు అనేసి అంటున్నారు తప్పితే అదే పెద్ద అబద్ధం అని శేఖర్ బాషా చక్కగా స్పాంటేనియస్ చేస్తాడు కదా, తనన్నా ఎక్స్పెక్ట్ చేస్తాడేమో ఈ ఆన్సర్ వస్తుందేమోనని, తను చెప్పగానే ఇదే పెద్ద అబద్ధం అని అంటాడేమో అని ఎక్స్పెక్ట్ చేశా. బట్ శేఖర్ బాషా కూడా డిసప్పాయింట్ చేశాడు అబ్బా నన్ను. నేను ఎక్స్పెక్ట్ చేసిన జోక్ అక్కడ పేర్లేదు. సో తనకు అడిగిన క్వశ్చన్ ప్రకారం నువ్వు హౌస్లోకి వచ్చిన తర్వాత చెప్పిన ఒక పెద్ద అబద్ధం ఏంటి అని అడిగితే దానికి యష్మి ఏం చెప్తుంది అంటే చెప్పాలి కదా ఏదో ఒక ఊరికనే అట్లా సమాధానం ఇవ్వాలి కానీ నిజం చెప్పిద్దా ఏంటి, అది అసలు అంతకన్నా పెద్ద గేమరు, చెప్పేస్తే ఎక్కడ పసిగట్టేస్తారని అసలు చెప్పుకోకుండా ఏదో సిల్లీగా చెప్పుద్ది అనమాట. లైక్ ఏంటి అంటే నేను చెప్పాను కదా నేను చాలా తెలివైన దాన్ని అనేసి నేను అందరి ముందు బిల్డప్ ఇస్తాను కదా, బట్ మొన్న స్పెల్లింగ్ ఆట వచ్చినప్పుడు నేను సరిగ్గా చెప్పలేదు కదా, అదే నేను పెద్ద అబద్ధం చెప్పింది. లైక్ ఏంటంటే నేను అందరి ముందు అన్నీ తెలిసిన దానిలో బిల్డప్ ఇస్తాను, అదే పెద్ద అబద్ధం అని చెప్పింది. బట్ వీళ్ళందరూ అబ్బా చాలా చిన్నది అది కాదు ఇంకేదైనా చెప్పు ఇంకేదైనా చెప్పు అనేసి అనేప్పటికీ అప్పుడు అసలు అందరికీ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే అక్కడ చికెన్ దొబ్బేసింది కదా, ఆ చికెన్ దొబ్బింది యష్మియా అని ఆమె నోట్లో నుంచి ఇది రప్పించాలి అనుకున్నారు. చికెన్ చికెన్ అనేప్పటికీ అప్పుడు ఒప్పుకుంటుంది అనమాట. లైక్ ఏంటంటే అవును చికెన్ దొబ్బింది నేనని. వాళ్ళేమో జస్ట్ ఏంటంటే ఆ చికెన్ విషయం తెప్పించాలి చాలు అనుకుంటున్నారు. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఆమె ఏం చెప్పినా అబద్ధమే చెప్పింది అని ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. అదే చెప్తుంది. సో అట్లా యష్మిది ఫస్ట్ ఫస్ట్ టాస్క్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకా సీత శేఖర్కి వేస్తుంది అనమాట. సో శేఖర్ సైడ్ తిరిగినప్పుడు శేఖర్ని ఏమని అడుగుతుంది అంటే మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు ఏ రోజైనా అసలు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోవాలి అనిపించిందా, ఉండబుద్ధి కాలేదు అట్లా ఏమైనా అనిపించిందా అని అడిగితే శేఖర్ దానికి ఒక రోజు అనిపించింది. ఏ రోజు అంటే మనం హౌస్లోకి వచ్చిన సెకండ్ డే అనమాట. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ రోజు నిద్ర సరిపోలేదు. ఆ నిద్ర సరిపోలేనప్పుడు మాత్రం కోపం వచ్చేసింది, చిరాకు పుట్టింది, అబ్బా ఒక్కరోజు నా వల్ల కావట్లేదు, నైంటీ డేస్ నేను ఎక్కడ ఉండగలుగుతాను, వెళ్ళిపోదాము అనిపించింది. బట్ ఆ నెక్స్ట్ డే నిద్ర బాగా సరిపోయిన తర్వాత ఓకే పర్లేదు ఉండొచ్చు, ఇక్కడ అందరూ మీరు అందరూ ఫ్రెండ్స్ అయ్యారు కదా, అప్పుడు మంచిగా నిద్ర పట్టింది. ఆ తర్వాత నాకు ఎప్పుడు ఆ ఫీలింగ్ రాలేదు, సెకండ్ డే ఒక్కరోజు నాకు వచ్చింది అనేసి శేఖర్ చెప్తాడు. సో నెక్స్ట్ సీతకు వస్తుంది అనమాట. సో తను ట్రూత్ సెలెక్ట్ చేసుకుంటుంది. అప్పుడు నీకు ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఇక్కడ ఉన్న హౌస్ మేట్స్లో ఎవరు అని అడిగితే తను చెప్పే ఆన్సర్ ఏంటంటే విష్ణుప్రియ అని చెప్తుంది. సరే నేను ర్యాండమ్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి వస్తుంది కదా, అలా ర్యాండమ్గా చెప్పే బదులు ఒక్కొక్కరికే ఎన్నెన్నిసార్లు ఏమేమి వచ్చింది అనేది ఒకేసారి చెప్పేస్తాను, అంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. సో సో సీతకి త్రీ టైమ్స్ వస్తుంది. సో ఫస్ట్ టైం ఏం చెప్తుంది, నీకు ఫేవరెట్ పర్సన్ ఎవరు అని అడుగుతారు కదా, దానికి విష్ణుప్రియ అని చెప్తుంది. సెకండ్ టైం ఏమో తను డేర్ చూస్ చేసుకుంటుంది అనమాట. సెకండ్ టైం మళ్ళీ తనకు ఒకసారి వీలు వచ్చినప్పుడు డేర్ చూస్ చేసుకుంటుంది. సో అక్కడేమొస్తుంది అంటే దానికి ప్రేరణ అడిగిద్ది అనమాట, నీకు హౌస్ మొత్తంలో ఎవరినైనా బాగా కొట్టాలి అనేంత కోపం ఎవరి మీద వచ్చిందా, అది వస్తే ఎవరి మీద ఎప్పుడు వచ్చింది సందర్భం చెప్పు అని అంటది అనమాట. సో దానికి సీత ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే ఆ నిఖిల్ మీద వచ్చింది. ఎప్పుడంటే డే వన్లో రాగానే చూపించాడు కదా, ఏదో పెద్ద డామినేటింగ్ క్యారెక్టర్ లాగా రాగానే వెల్కమింగ్గా అనిపించలేదు, చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఏదో యాటిట్యూడ్ చూపించినట్టుగా కనిపిస్తే నాకు ఆ రోజు పిచ్చ కోపం వచ్చింది. యాక్చువల్గా నాకు డామినేటింగ్ క్యారెక్టర్స్ అంటే ఇష్టం ఉండదు. నిఖిల్ ఆ రోజు చేసిన పరిచయం అంటే నాకు బయట నిఖిల్తో అంత పెద్ద పరిచయం లేదు కదా, నేను ఫస్ట్ టైం నిఖిల్ని ఇక్కడ కలవడం కదా. సో డే వన్ అతను చేసిన వన్ టూ డేస్ అతను చేసిన అదంతా చూసినప్పుడు ఇలా ఉండాలి అలా ఉండాలి, తన రూల్స్ పాస్ చేయడం ఇవన్నీ చీఫ్లా చేయడం ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇతనేంటి ఇంత డామినేటింగ్ క్యారెక్టర్గా ఉన్నాడని పీక బేస్కి చంపేయాలన్నంత కోపం వచ్చింది. ఎందుకంటే నాకు డామినేటింగ్ క్యారెక్టర్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదని సీత క్లియర్గా చెప్పేస్తుంది అనమాట. మళ్ళీ చెప్తుంది నేను ఇది చెప్పింది డే వన్ రోజు ఇప్పుడేం కాదు అని చెప్పేసి క్లియర్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సీత అండ్ నిఖిల్ చాలా క్లోజ్ అయిపోయారు, చాలా మంచి ఫ్రెండ్స్ లాగా అయిపోయారు అనమాట. ఇక్కడ అంత అటాచ్మెంట్ పెరిగిపోయింది వాళ్ళిద్దరికి.
సో సీతకి థర్డ్ టైం కూడా వస్తుంది అనమాట. సో థర్డ్ టైం వచ్చినప్పుడు తనకేమి ఇచ్చారు అంటే అది ఆదిత్య ఓం ఇస్తారనమాట. నువ్వు ప్రేరణకి టెన్ టైమ్స్ కిస్ చేయని చెప్పేసి అంటారు. ఇవన్నీ కొన్ని కొన్ని మాత్రం సింపుల్ సింపుల్గా ఉన్నాయి, కొన్ని మాత్రమే డిఫరెంట్గా అనిపించినాయి. యాక్చువల్గా వీళ్ళందరినీ తీసుకొచ్చి ఎండలో కూర్చోపెట్టేపటికి వీళ్ళంతా ముందు ఎక్కడ ట్యాన్ అయిపోతారా అనేసి సగం బాధపడతాం, ఎండకి తట్టుకోలేక సింపుల్ సింపుల్గా గేమ్ని కానిచ్చేసారులే. కానీ కొన్ని కొన్ని సింపుల్ సింపుల్గా ఉన్నాయి, కొన్ని కొన్ని బాగున్నాయి అనమాట, ఫన్ జనరేటింగ్ అనిపించినాయి. సో వెళ్ళి ప్రేరణకి ఒక టెన్ కిసెస్ ఇస్తుంది. సో అక్కడికి త్రీ టైమ్స్ సోనియాకి అయిపోతాయి అనమాట. నెక్స్ట్ ఏ పర్సన్ తీసుకుందాం, విష్ణు. విష్ణుకి వచ్చేపాటికి ఒకసారి ఫస్ట్ టైం వచ్చినప్పుడు మనీ ఇస్తాడనమాట. టాస్క్ ఏంటి అంటే పోల్ డ్యాన్స్ ఏమని చెప్తాడు. అప్పుడు గేమ్ స్టార్టింగ్లోనే వచ్చేపాటికి పోల్ డ్యాన్స్ అయ్యి అన్నప్పుడు బిగ్ బాస్ ఏమో తనకి సాంగ్ పెట్టలేదు. యాక్చువల్గా పోల్ డ్యాన్స్ టైంలో కూడా విష్ణుప్రియకి కూడా సాంగ్ పెట్టుంటే మంచి హైలైట్ అయ్యేది. అయితే బిగ్ బాస్ ఏంటంటే స్టార్టింగ్ అయ్యేటప్పుడు మరి ఎందుకు యాక్టివ్గా లేడో ఏమో కానీ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం సాంగ్స్ ఎవరికి వాళ్ళే సెలెక్ట్ చేసుకొని పాడుతూ ఉంటే ఒక లేయడం అట్లా అయింది. కొంచెం గేమ్ మధ్యలోకి ఎండింగ్లోకి వచ్చేటప్పుడు మాత్రం కొంచెం బిగ్ బాస్ కూడా యాక్టివ్ అయినట్టున్నాడు. ఆ వీళ్ళని యాక్టివ్ చేద్దామన్న టైంలో బిగ్ బాస్ ఏమైనా స్లీపింగ్ పొజిషన్లోకి వెళ్ళిపోయాడేమో, వీళ్ళ చేత కంటెంట్ తెప్పించాలని చెప్పేసి ఈయన కంటెంట్ ఇవ్వడం మర్చిపోయాడు. పోల్ డాన్స్ అన్నప్పుడు సాంగ్ పెట్టాలి కదా, మరి విష్ణుకు కూడా డాన్స్ పెట్టేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే పెడితేనే కదా కిక్ వచ్చేది. ఆమె అప్పుడు ఒక డ్యాన్స్ ఒక సాంగ్ వస్తుంటే ఆమె హ్యాపీగా భలే మూవ్స్ చే మూవ్స్ చేసేది. ఆమెకి ఏమి ఇవ్వకోకుండా ఉండేప్పటికీ తను వెళ్ళి ఒక పోల్ని పట్టుకొని డ్యాన్స్ చేస్తుంది అనమాట. తనే ఒక సాంగ్ పాడుకుంటూ డ్యాన్స్ చేస్తుంది. ఇది రాంగ్ బిగ్ బాస్, నువ్వు ఇక్కడ ఏమంటారు అన్ఈక్వల్గా బిహేవ్ చేస్తావు, కొంతమందికి సాంగ్స్ ఇచ్చావు, కొంతమందికి సాంగ్స్ ఇవ్వలేదు. నువ్వు ముందే ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ టాస్క్లో ఉంది అంటే సాంగ్స్ వస్తాయి, అన్నీ ఉంటాయి కాబట్టి నువ్వు ప్రిపేర్డ్గా ఉండాలి. సో నువ్వు ప్రిపేర్డ్ ఇవ్వకుండా వీళ్ళని కూడా కంటెంట్ ఇవ్వమంటాం కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. బిగ్ బాస్ మీద కోపం వచ్చేసింది. ఎందుకంటే పాపం విష్ణుప్రియ కూడా సాంగ్ ఇచ్చుంటే సూపర్ కంటెంట్ ఇచ్చేది. మరి తనకి కంటెంట్ ఇచ్చే ఛాన్స్ వచ్చినప్పుడు నువ్వు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా, విష్ణుప్రియకి నువ్వు కంటెంట్ ఇచ్చే అవకాశాన్ని పోగొట్టావు బిగ్ బాస్, ఇది నోట్ చేసుకోండి మీరు. సో అట్లా కొంచెం పోల్ డాన్సెస్ వచ్చేస్తుంది కదా. నెక్స్ట్ టైం తనకి ఇచ్చిన ఇంకొక డాన్స్ టాస్క్ ఏంటంటే బిగ్ బాస్లో లాస్ట్లో త్రీ ఫైనలిస్ట్లుగా నువ్వు ఎవరు ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. ఓకే నువ్వు ఉంటావు అని ఎక్స్పెక్ట్ చేస్తావు, నాకు తెలుసు ఆన్సరు. సో అది కాదు, అది కాకుండా ఎవరైతే ముగ్గురు ఫైనల్గా ఉండడానికి నువ్వు ఇష్టపడుతున్నావు, ఎవరు ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అని అడిగితే తను చెప్పిన పేర్లు ఏంటంటే నెంబర్ వన్ పొజిషన్లో సీత, నెంబర్ టూలో అబ్బాయి, నెంబర్ త్రీలో నిఖిల్ని పెట్టింది అనమాట. సో అక్కడికి విష్ణుప్రియ టూ థర్డ్ డేస్ అయిపోతాయి. నెక్స్ట్ ఇంకెవరున్నారు, సో నిఖిల్. నిఖిల్కి యష్మి ఇస్తుంది అనమాట. ఏమని ఇస్తుంది అంటే నీకు విష్ణుప్రియ అండ్ సీత వీళ్ళిద్దరూ ఎవరంటే ఇష్టము అనేసి అడిగింది. ఇది కొంచెం టఫ్ అనే చెప్పాలి, ఎందుకంటే ఈ మధ్య సీతతో ఎక్కువ బాండింగ్ నిఖిల్కి స్టార్ట్ అవుతుంది. విష్ణు గురించి బయట నుంచే తెలుసు, వాళ్ళు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. నిఖిల్కి ఇది టఫే, కాకపోతే నిఖిల్ దీని ఏంటంటే కొంచెం స్మార్ట్గా ఆడాడు అనిపించింది. ఎందుకంటే విష్ణుప్రియ ఆల్రెడీ అర్థం చేసుకుంటుంది, అట్ the same time తను బయట నుంచి ఫ్రెండ్ కాబట్టి తను ఏమనుకోదు ఇప్పుడు సీతని ఏం చెప్తే. సీత ఈ మధ్య ఈ మధ్య బాండ్ కనెక్ట్ చేసుకొని వీళ్ళిద్దరికి కూడా ఈ మధ్య మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఇప్పుడు వెంటనే నేను విష్ణు అని చెప్పేస్తే సీత ఇది ఫేక్గా ఉంటున్నాడేమో నిఖిల్ అనేసి ఎక్కడ అనుకుంటుందో అనేసి సీత అంటేనే చాలా ఇష్టం అని చెప్పి చెప్తాడు. ఎందుకంటే విష్ణు అర్థం చేసుకుంటుంది అని. మొన్న ఆల్రెడీ కాన్వర్జేషన్ జరిగినప్పుడు కూడా విష్ణు ఒకసారి ఇంపాక్ట్ అయింది కదా, నువ్వు వేరే వాళ్ళతో ఎక్కువ ఉంటున్నావు నాతో దూరంగా ఉంటున్నావు అని అన్నప్పుడు చెప్పాడు కదా, లైక్ అట్లా అనుకోవద్దు, నువ్వు ఎప్పుడు నా ఫస్ట్ ఫేవరెట్, బట్ ఇక్కడ గేమ్ ప్రకారం నేను కొన్ని కొన్ని మార్చుకోవాల్సి వస్తుందని చెప్పాడు కాబట్టి విష్ణు కూడా వెంటనే అర్థం చేసుకుంటుంది.
సో నిఖిల్కి ఇంకొక డేర్ వస్తుంది అనమాట. సో అదేంటంటే ఒక అమ్మాయి వేషం వేసుకొని రావాలి అనేసి ఇస్తారు. అది ఆదిత్య ఓం ఇస్తారనమాట. సో దానికోసం నిఖిల్ లోపలికి వెళ్ళగానే అందరు అమ్మాయిలు వెళ్ళేసి నిఖిల్ని అమ్మాయిలాగా రెడీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. యాక్చువల్లీ అక్కడ వీళ్ళందరూ ఏమనుకున్నారంటే నిఖిల్కి అమ్మాయిలాగా వచ్చింది కాబట్టి వీళ్ళు అనుకుంటారంటే బావలు సయ్యా అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ ఒకటి వేయండి, మేమందరం కలిసి అంటే తనేమో వేస్తూ ఉంటాడు, వీళ్ళంతా కోరస్ లాగా చుట్టూ తిరుగుతామని ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. కానీ బిగ్ బాస్ వీళ్ళందరినీ రెడీ చేసి తీసుకొచ్చిన తర్వాత ఈ సాంగ్ అయ్యాడు, నీ పక్కన పడ్డది చూడు నెక్లెస్ సాంగ్ అంటే ఆ సాంగ్ వేస్తాడు. కానీ మంచి కంటెంట్ వచ్చింది నిఖిల్ టైంలో. ఎందుకంటే అబ్బాయి నబీల్ వీళ్ళంతా కలిసి నిఖిల్ చుట్టూ చేరి మంచిగా డ్యాన్స్ వేస్తారనమాట. అది చూడడానికి మాత్రం ఫన్ ఫన్గా అనిపించింది, చాలా నవ్వు వచ్చింది చూసినప్పుడు. సో అక్కడ నిఖిల్కి వచ్చిన టూ టాస్క్స్ అయిపోతాయి అనమాట. నెక్స్ట్ ప్రేరణ. ప్రేరణకు వచ్చేపటికి సీత ఇస్తుంది. లైక్ ఏంటంటే ఎవరైనా ఒక అబ్బాయికి నీకు ఆల్రెడీ పెళ్ళైంది కాబట్టి ఇక్కడ ఎవరో ఒక అమ్మాయిని తీసుకొని రొమాంటిక్ డ్యాన్స్ అయ్యి, లేదంటే ఎవరైనా అబ్బాయి వచ్చినా నీకు ఓకే అని చెప్పేసి అంటది. సో ప్రేరణనేమో విష్ణుప్రియ అని తీసుకొని రొమాంటిక్ డ్యాన్స్ వేస్తుంది అనమాట. సో వాళ్ళిద్దరి మధ్య కూడా కంటెంట్ చాలా బాగా వచ్చింది. లైక్ మంచి సాంగ్ పెడితే ఇద్దరు మంచిగా డ్యాన్స్ వేస్తారు. విష్ణుప్రియ ఏమో చక్కగా అబ్బాయిలాగా ఫోజెస్ ఇస్తూ ఉంటుంది, ప్రేరణ తనతో పట్టుకొని డ్యాన్స్ చేస్తే అది కూడా చాలా బాగుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు వచ్చేటానికి సాంగ్ పెట్టారు, సో సాంగ్ పెట్టారు కాబట్టి మంచి మూడ్ వచ్చింది. వీళ్ళ దగ్గర నుంచి సాంగ్స్ పెట్టారనమాట. సో సాంగ్స్ పెట్టడం వల్ల ఎప్పుడైనా సరే విత్తుగా చేయండి అంటే ఏం బాగుంటుంది, ఫన్ ఉండదు ఏముండదు. వాళ్ళు ఎలా చేస్తారు, సాంగ్ పెట్టగానే జస్ట్ జోష్ వచ్చేసింది భలేగా, చూడడానికి కూడా మంచిగా ఇంపాక్ట్ కలిగింది అనమాట. సో అది అయిపోయాక ప్రేరణకి ఇంకొకసారి వస్తుంది కదా, రెండోసారి వచ్చినప్పుడు సోనియా ఇస్తుంది అనమాట. నీకు ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరంటే ఇప్పుడు నువ్వు క్యూట్ క్యూట్గా ఉంటావు కదా, ఎప్పుడు కోపంలాగా ఎక్కువ అరవవు కదా, చాలా తక్కువ అరుస్తావు. పాపం ఫస్ట్ టైం ప్రేరణ నిన్ననే అరిచింది, లైక్ గేమ్లో టాస్క్లో ఫస్ట్ టైం తన కోపం చూసామన్నమాట. సో అందుకనే సోనియా అడుగుతుంది, నువ్వు ఇప్పుడు క్యూట్ క్యూట్గానే మాట్లాడతావు కదా, సో నీకు ఎప్పుడు ఈ హౌస్లో ఎవరి మీద బాగా కోపం వచ్చిందా, కోపం వస్తే అసలు నువ్వు ఎలా తిడతావు, బూతులు వాడు అన్నట్టుగా చెప్పిద్ది. కానీ మన ప్రేరణ పాపం చాలా మంచిది కదా, తనకి బూతులు రావు కదా, సీతని చూస్ చేసుకుంటుంది, వెళ్ళి ఏదో తిట్టాలని ప్రయత్నిస్తుంది. కానీ బట్ అంత మామూలుగా కోపం కోపం చూపించగలిగింది కానీ ఏ బూతులు తిట్టలేదనమాట. ఎందుకంటే ప్రేరణ ప్రేరణ పాపకి బూతులు రావు, తను ఎంతైనా క్యూట్ క్యూట్ ప్యా క్యూట్ క్యూట్ ప్యాంపరింగ్ బేబీ అనమాట. సో అక్కడితో ప్రేరణ కూడా అయిపోతాయి. నెక్స్ట్ సోనియాకి సోనియాకి ఒక టూ వస్తాయి అనమాట. తనకేమొచ్చింది అంటే నీకు ఈ హౌస్లో బాగా నచ్చని పర్సన్ ఎవరు అని. యష్మికి ఆల్రెడీ తెలుసు కాబట్టి యష్మి ప్రేరణకి ప్రేరణకి వీళ్ళందరికీ తెలుసు కదా ఎవరు ఎక్కువ ఇట్లాంటి పేరు చెప్తారు, ఎవరికి ఎట్లాంటి క్వశ్చన్ చేయాలి అన్నట్టుగా తెలుసు కదా. సో ఎట్లాంటి క్వశ్చన్ పెడితే బాగుంటుంది అన్నట్టుగా సోనియాకి కరెక్ట్ క్వశ్చన్ ఇవ్వాలని చూశారు. నీకు ఎవరంటే ఈ హౌస్లో పడదు అనేది ప్రేరణని అడుగుతుంది అనమాట క్వశ్చన్. ఎవరు నీకు నచ్చరో క్వాలిటీస్ చెప్పు అది అని అంటది. మరి ఇదేమి సన్ ఫన్ గేమ్ కదా, మరి దీంట్లో ఏదో ఏదో క్లాషెస్ లాగా తేవడం ఇష్టం లేదు కాబట్టి సోనియా అంటది, ఎందుకు ఇట్లాంటి క్వశ్చన్స్ చెప్పండి, ఇది ఫన్ గేమ్ అన్నారు కదా, మరి ఫన్గానే ఆడితే బాగుంటుంది, ఎందుకు చెప్పండి నాకు వచ్చేప్పటికి ఇట్లాంటి క్వశ్చన్స్ వేస్తారు, వద్దు నార్మల్గా ఇంకేదన్నా అడగండి అదే అంటది. లేదు అడిగిన క్వశ్చన్కే సమాధానం చెప్పాలి అని సోనియాని ఇబ్బంది పెట్టేసేపటికి ఓకే నేను పర్సనల్గానే చెప్తున్నాను, గేమ్ పరంగా కాదు, గేమ్ పరంగా కాదు, లైక్ మీరు ఎందుకు ఈ గేమ్లో ఎలిమినేట్ అయిపోవాలి, బిగ్ బాస్ హౌస్లోంచి ఎలిమినేట్ అవ్వాలి నచ్చలేదు కాబట్టి అట్లాంటి రీజన్స్తో కాదు, పర్సనల్ రీజన్స్తో చెప్పండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరిలో కల్లా పదమూడో పర్సన్లో లాస్ట్ పొజిషన్లో పెట్టే పర్సన్ ఎవరు, లైక్ అంటే ఇంకా నచ్చ పర్సనల్గా నచ్చని వ్యక్తి అన్నట్టుగా చెప్పమంటే కొంచెంసేపు ఆలోచించి ఆలోచించి ఆలోచించింది. కానీ మన అందరికీ తెలుసు ఎవరి పేరు చెప్పిద్దో. సో డైరెక్ట్గా చెప్తుంది విష్ణు అని. రీజన్ చెప్పండి అని అంటే ఫన్గానే చెప్పాలి, ఇది ఫన్ గేమ్ కాబట్టి ఎవరు చెప్పాలని లేదు, ఫన్ గేమ్ ఫన్గానే చెప్పాలి అని. బట్ సోనియాకి తెలుసు కదా ఇది ఫన్ గేమ్, దీంట్లో కూడా సీరియస్ ఆర్గ్యుమెంట్స్ బాగోవు కాబట్టి తను స్మార్ట్గా లే ఎంత కాదన్నా అదే పాయింట్ లాగా చెప్పాలి అంటే సీరియస్గానే చెప్తుంది. కానీ ఇది ఫన్ గేమ్, ఇక్కడ ఎందుకు మనం మాట్లాడి బకరా అవ్వాలి, ఇక్కడ ఎందుకు మనం అనవసరమైన కంటెంట్ ఇవ్వాలి అనుకున్నట్టుగానే ఫన్గానే చెప్పాలని చూసింది. లైక్ ఎట్లా అంటే నువ్వు చాలా యాక్టివ్గా ఉంటావు కదా, డ్యాన్స్ బాగా వేస్తావు, జోక్స్ బాగా చెప్తావు కదా, అంటే నువ్వు జోక్స్ వేస్తావు బాగా చెప్తావు అని అన్నది మళ్ళీ, ఎందుకంటే చాలా తెలివైంది ఈ పిల్ల. ఈ పిల్ల ఇప్పుడు కనుక నువ్వు బాగా జోక్స్ చెప్తావు అని అందనుకో, విష్ణు ఏదో ఒక రోజు పట్టుకొని నువ్వు ఆ రోజు జోక్స్ నువ్వు బాగా చెప్తావు అని అన్నావు కదా, నువ్వే బాగా చెప్తావు అని డిక్లేర్ చేసినప్పుడు మరి నన్ను అట్లా అంటావు అని ఎక్కడ అంటావు అని చాలా తెలివిగా సమాధానం చెప్పింది. నువ్వు జోక్స్ వేస్తావు అని అన్నది. అందుకనే నాకు అప్పుడు ఆ మాట అనగానే బుర్రలో వెలిగింది, అబ్బా నీ సోనియా తెలివితేటలు వాడేవా అని చెప్పి అనిపించింది. సో ఏమని చెప్తుంది అంటే జోక్స్ వేస్తావు కదా నువ్వు, నేను నిన్ను ఇలా జోక్స్ వేయలేను, యాక్టివ్గా ఉండలేను, డ్యాన్స్ చేయలేను కదా, అందుకని నాకు నిన్ను చూసినప్పుడు జలస్ అనిపిస్తుంది, లైక్ నేను నాకు నేను తక్కువగా అనిపిస్తుంది, నేను ఇలా చేయలేకపోతాను, డిమోటివేట్ అయిపోతాను అని ఏదో చెప్పాలని కవర్ చేసుకుంటుంది అనమాట. పోనీలే ఫన్ గేమ్ కాబట్టి మనం దీన్ని ఎక్కువ సాగదీయద్దు, ఎందుకంటే లైక్ ఏంటంటే అనవసరంగా క్లాషెస్ పెట్టద్దు, ఫన్ గేమ్ కాబట్టి ఫన్గానే తీసుకోవాలి. సో అక్కడితో తనది అయిపోతుంది. తనకి నెక్స్ట్ ఇంకొక టాస్క్ వస్తుంది. దాంట్లో ఏంటంటే అభయ్ ఇస్తాడు, ఓకే నువ్వు పులి పులి ఆడపులి అంటావు కదా, కాబట్టి ఇక్కడ ఫేస్ మీద ఆడపులిలాగా ఏదైనా మార్కులు వేసుకొని రా అని చెప్పంటే ఫస్ట్ టూత్ పేస్ట్ అనమాట, టూత్ పేస్ట్ మొహం అంతా రాసేసుకొని రా, ఫేస్ వాష్ చేసుకొని అనేసి అంటాడు. కాకపోతే వీళ్ళంతా అమ్మ టూత్ పేస్ట్ ఫేస్కి పెడితే మంట వస్తుంది, అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పేసేపటికి లిప్స్ కన్నా రాసుకోమని రమ్మంటాడు. అట్లా అంటే కూడా నేను పిగ్మెంట్ ఉంది అది ఇది అని చెప్తా ఉంటే ఏ అదంతా కాదు, సరే ఆడపులి అన్నావు కదా అప్పుడు ఆడపుల్లాగా ఏదన్నా చేసుకొని రా అని చెప్పేసి అంటే విష్ణుప్రియ అంటది అనమాట, మూడు మార్క్స్ మార్కులు పెట్టుకో ఐలైనర్ ఉంది కదా అని అంటే సీత హెల్ప్ తీసుకొని పోయి లిప్స్టిక్ తోటి ఒక రెండు రెడ్ మార్క్స్ వేసుకొని మధ్యలో ఒక బ్లాక్ మార్క్ వేసుకొని పులిలాగా వచ్చి చూపించి వెళ్తుంది అనమాట. సో అక్కడితో సోనియా టాస్క్లు కూడా కంప్లీట్ అయిపోతాయి. సో యష్మికి ఇంకొక టాస్క్ వస్తుంది. సో అదేంటి అంటే ఏదైనా డేర్ చేయమని. సో యష్మికి శేఖర్ ఏం చెప్తాడు అంటే శేఖర్ కాదు శేఖరే జస్ట్ వెళ్ళి పూల్లో దూకమని చెప్పేసి చెప్తాడు. సో చచ్చినట్టు వెళ్ళి పూల్లో దూకాల్సి వస్తుంది అనమాట. నిఖిల్ చెప్తాడు అనుకుంటా యాక్చువల్గా. సో వెళ్ళి పూల్లో దూకిద్ది. సో దూకొచ్చిన తర్వాత కూడా టాస్క్ అంతా అట్లనే కూర్చోవాలన్నమాట, అట్లనే ఉంటారు. సో ఇది అయిపోయిన తర్వాత సిమిలర్ టాస్క్ లాగానే మనకు అనిపిస్తుంది, నైనికాకి వస్తుంది అనమాట. ఏంటి అంటే శేఖర్ బాషా భలే ఇస్తాడు. ఏంటి అంటే నువ్వు చాలా చిట్టిగా పొట్టిగా ఉంటుంది కదా, తనకు అంత బలం ఉంటుందా లేదో చెక్ చేద్దాం అన్నట్టుగా నీకు ఇక్కడ హౌస్ మేట్స్లో ఉన్న అబ్బాయిలందరిలో ఎవరైతే అనిపిస్తారో ఎవరో ఒక అబ్బాయిని తీసుకొని పూల్లో తోసేయాలి, అబ్బా నువ్వు లాక్కెళ్ళాలి వాళ్ళని అని చెప్పనేపటికి నైనిక ఇక్కడ చాలా తెలివిగా ఆలోచించి మీరే ఉన్నారుగా నాకు ఇంకెవరు ఎందుకు అన్నట్టుగా శేఖర్ బాషానే లాక్కెళ్ళి పుల్ చేసి పడేద్దాం అనుకుంటుంది. చిట్టిదే కానీ చాలా పొట్టి గట్టి పిల్ల అనమాట. ఫస్ట్ అందరూ అంటారనమాట, నువ్వు మణికంఠని తీసుకోపోయావు ఈజీగా ఉంటుంది అని అంటే శేఖర్ కూడా అంటాడు, లేదు లేదు నేను మణికంఠ కంటే నేనే వెయిట్ వెయిట్ తక్కువ ఉంటాను అని చెప్పేసి నైన్కతో అంటారు. అది ఎప్పుడు గేమ్ అయిపోయిన తర్వాత, కానీ గేమ్ స్టార్ట్ అవ్వగానే వెంటనే శేఖర్ని తీసుకొని ఆలోచించి ఒక సెకండ్ శేఖర్ని తీసుకొని గట్టిగా పుల్ చేసి పుల్ చేసి పుల్ చేసి చక్కని తీసుకెళ్ళి నీళ్ళలో పడేస్తుంది. ఇంకేముంది, శేఖర్ కూడా తక్కువ కూడా, ఇక నేను పడితే నేను ఒక్కదాన్ని ఎందుకు పడాలి, నాతో పాటు తోసినోడు కూడా పడాలన్నట్టుగా గట్టిగా పడేటప్పుడు నైన్కా హ్యాండ్ పట్టుకునేప్పటికి దెబ్బకి నైన్కా కూడా పడుతుంది అనమాట. అదొకటి భలే ఫన్ జనరేట్ అయింది అనిపించింది. నైన్కా ఏం చేసినా బాగుంటుంది, క్యూట్ క్యూట్ పిల్ల, పొట్టిది చాలా గట్టిది. సో అబ్బాయికి వస్తుంది అనమాట ఒకటి. సో ఏంటంటే లైక్ ఆదిత్య ఇస్తారనమాట. సో గేమ్ ఈ టాస్క్లు అన్నీ అయ్యేంత వరకు ఒక యానిమల్ పొజిషన్లోగా ఉండాలి, ఒక యానిమల్ పొజిషన్ క్యారీ చేయాలి టాస్క్ అంతా అని అంటే కుక్కలాగా బెండ్ అయ్యి అప్పటి నుంచి టాస్క్ అయ్యేంత వరకు తను ఆ బెండింగ్ పొజిషన్లోనే ఉండి ఫన్ జనరేట్ చేస్తాడు అబ్బాయి. దాన్ని భలే ఫన్ ఫన్గా చేయాలని చూస్తాడు అబ్బాయి. ఏదైనా సరే ఎట్లా అంటే టేక్ ఈజీ, టాస్క్ టాస్క్ లాగే చూస్తాడు. సో కుక్కలాగా కూర్చొని గేమ్ నవ్వుకుంటూ నడుచుకుంటూ కుక్కలాగా బాబు నడుచుకుంటూ భలే చేస్తాడు, అదైపోతుంది. నెక్స్ట్ సో ఆదిత్య ఓంకి వస్తుంది అనమాట. విష్ణుప్రియ ఇస్తుంది, లైక్ అమ్మాయిలాగా లిప్స్టిక్ వేసుకొని షో అంతా కూర్చోవాలి అని అంటది. రెడీగా ఉంటాడు అనమాట ఆదిత్య ఓం అది చేయడానికి. వెంటనే అమ్మాయిలాగా మాట్లాడుతూ విష్ణుప్రియ చుట్టూ తిరుగుతూ ఉంటే నిఖిల్ అంటాడు, ఏ అట్లా కాదు చాలా సింపుల్గా ఉంది, అట్లా కాదు ఎవరైనా అమ్మాయితోటి డ్యాన్స్ చేయాలి రొమాంటిక్గా అని అంటే విష్ణు అంటది, ఆయన ఆల్రెడీ హీరో డైరెక్టర్, ఆయన ఇట్లాంటివి చాలా చేసి వచ్చాడు, ఆయనకి చాలా సింపుల్ అనేప్పటికీ అవును కదా అనేసి సైలెంట్ ఉంటాడు. లిప్స్టిక్ వేస్తూ ఉంటే ఇది నాకు చాలా సింపుల్ అన్నట్టుగా వెయ్యి విష్ణు వెయ్యి, నాకు చాలా ఈజీ, నేను ఇట్లాగే ఉంటా గేమ్ అంతా అనేసి ఆదిత్య ఓము వెంటనే అమ్మాయిలాగా కన్వర్ట్ అయిపోయి లిప్స్టిక్ అనేసేపటికి అమ్మాయిలాగా కన్వర్ట్ అయిపోయి తేడాలాగా చేస్తాడు అనమాట. సో విష్ణు అంటది, అబ్బా చాలా సింపుల్ ఇచ్చానేమో మీకు, చాలా తేలిగ్గా ఉంది లిప్స్టిక్ అనేసి లిప్స్టిక్ వేసి బుగ్గలకు కూడా రాసేసి కొంచెం అమ్మాయిలాగా రెడీ చేసి తీసుకొస్తుంది. ఆయన వెంటనే ఇక అమ్మాయిలాగా వచ్చి బయట కూర్చొని అమ్మాయిలాగా చేయాలని చూస్తాడనమాట. సో టాస్క్ అంతా నిఖిలను కొంచెం ఆదిత్యవో మా అమ్మాయిలాగా బిహేవ్ చేయడానికి ట్రై చేస్తారనమాట. సో అక్కడ అంతా అయిపోయిన తర్వాత నబీల్కి, నాగమణికి, పృథ్వీకి ఒక్కసారి కూడా ఇది తిరగదు. సో ఇక చాలాసేపు ఇప్పటికే టూ త్రీ అవర్స్ ఆడతారనమాట ఇదంతా. అందుకనేసి ఒక్కొక్కసారైనా వీళ్ళకి ఛాన్స్ ఇద్దామనేస్తే నబీల్కి ఏం టాస్క్ వస్తుంది అంటే నబీల్ని డ్యాన్స్ చేయమంటారనమాట ఎవరైనా ఒకరిని తీసుకొని. దో సో అభయ్ వస్తాడనమాట. తనేమో చైర్లో డైరెక్టర్ లాగా కూర్చుంటే తన ముందు డ్యాన్స్ చేసే అమ్మాయిలాగా నబీల్ చేయాలన్నమాట. సో ఊ అంటావా మామ ఊ అంటావా మామ సాంగ్ వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ మంచి సాంగ్ పర్ఫార్మెన్స్ చేస్తారు. అభయ్ కూడా దీన్ని చక్కగా అడ్వాంటేజ్లో తీసుకొని డైరెక్టర్లా కూర్చొని అదే సీసా ఏదైతే తిప్పమని ఇచ్చారో దాన్ని మందు బాటిల్ తాగినట్టు చేయటం బాగా మంచిగా చేస్తాడనమాట. సో ఇంకా పృథ్వీకి మనీకి రాలేదు కదా, సో పృథ్వీకి అడుగుతారు ట్రూత్ ఆర్ డేర్ అంటే తను ట్రూత్ చెప్తానన్నాడు. నీకు ఒక సాడ్ స్టోరీ ఏదైనా జరిగింది చెప్పు అంటే సో వాళ్ళ నాన్నగారు చనిపోయిన విషయం గుర్తు చేసుకుంటాడు అనమాట పృథ్వీ. సో తనతో నేను ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను కాబట్టి తను లేని టైంలో నేను ఫామ్ హౌస్కి వెళ్తాను, ఆయన అక్కడ ఎక్కువ ఉంటారు, సో నేను అది నాకు సాడ్ మెమరీ అని చెప్పేసి చెప్తాడు. సో మనకి వచ్చేప్పటికి ట్రూత్ ఆర్ డేర్ చెప్పు అంటే ట్రూత్ చెప్పమని అడిగితే లైక్ నిఖిల్ అడుగుతాడనమాట, నీ లైఫ్ మొత్తంలో నువ్వు చేసిన ఏదైనా ఒక దరిద్ర పని చెప్పు అని అంటాడు. ఎంతసేపటికి టైం తీసుకుంటాడు కానీ మనీ చెప్పలేకపోతాడు. సో చెప్పకపోయేపటికి టెన్ సెకండ్స్ కౌంట్ ఇచ్చి, ఎందుకంటే చెప్పలేకపోతే ట్రూత్ ఆర్ డేర్ చేయకపోతే పనిష్మెంట్ అనమాట. సో పనిష్మెంట్ ఏదైనా ఇవ్వచ్చు. సో దానికోసం మనీ చెప్పకపోతే పనిష్మెంట్ వస్తుంది. పనిష్మెంట్ కింద కూడా కూడా చాలా చాయిసెస్ ఇస్తారు మనీకి, ఒకటి కాదు. తను ఏంటంటే ఏది చెప్తున్నా అమ్మ నేను చేయను, నేను ఇలా కాదు, నేను అలా కాదు అని అంటాడు. తను స్పోర్టివ్గా తీసుకోలేకపోయాడు. ఇప్పుడు అబ్బాయిలా చేయమంటే నిఖిల్ చేయ చేశాడు కదా, అట్లాగే సరే ఏదో ఒకటి చెప్పండి నేను చేయను నేను చేయను అంటాడు. అప్పుడు నిఖిల్ అంటాడు, అమ్మ నాకు అబ్బాయి, నేను అబ్బాయిని కదా, అమ్మాయిలా చేయమంటే చేయలేదు, స్పోర్టివ్గా ఉండాలి తీసుకో అని చెప్పండి, అమ్మ నేను అలా చేయలేను అది ఇది అని అంటాడు. తనకి చాలా చాయిసెస్ ఇస్తారనమాట. ఒక అబ్బాయిలాగా అమ్మాయిలాగా చేస్తావా అంటే చేయను అంటాడు. పోనీ ఇంకేదన్నా పూల్లో దూకటి అట్లా ఏమైనా చేస్తావా అంటే అన్నిటికీ నో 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 చెప్తుంటే ఇంకా పోల్ డ్యాన్స్ చేస్తాను అని అన్నాడు. నువ్వు ఆల్రెడీ ఇచ్చిన టాస్కే అది, మళ్ళీ దాన్ని ఎట్లా చేస్తావు వద్దు అని అంటే మిగతా వాళ్ళంతా తనకి ఇష్టం ఇష్టమైన టాస్క్ చేయడం టాస్క్ కాదు కదా, డేర్ అంటే వేరేలా ఉండాలి కదా అది ఇది అని అన్నప్పుడు సరే ఒకరికి ప్రపోజల్ అన్నా చేస్తావా అని అంటే అప్పుడు దానికి ఒప్పుకుంటాడు అనమాట మనీ. సో ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరికైనా ఒక టూ టూ టు త్రీ మెంబర్స్కి ప్రపోజ్ చేయ అంటే విష్ణుప్రియకి అండ్ సీతకి యష్మికి చేస్తాడనమాట. సో విష్ణుకి వీళ్ళందరికీ అంత ఫేక్గానే కాబట్టి నార్మల్గా చెప్తాడు, నువ్వు వచ్చే రాగానే నాకు ఇట్లా డోర్ తీసుకొని నువ్వు షో హౌస్లోకి రాగానే భలే అనిపించింది, నీ కళ్ళలో చూస్తే నాకు ఒక ప్రపంచాన్ని ఒక సెకండ్ ఫ్రీజ్ అయిపోయి చూసినట్టు అనేసి సంథింగ్ అవి ఇవి చెప్తాడు అనమాట. లాస్ట్లో ఒకటి చెప్తాడు, అంటే నేను ఒక పెళ్ళైన మగాడిని కాబట్టి ఇంకొకరికి ప్రపోజ్ చేయలేను, సారీ టు ప్రియా అని చెప్పేసి తన వైఫ్కి సారీ చెప్పేసి ఒక టూ త్రీ డైలాగ్స్లో సీతకి వీళ్ళందరికీ నార్మల్గా చెప్పేసేసి కానిచ్చేస్తాడనమాట. సో వీళ్ళంతా ఎండలో మాడిపోతూ ఇంతవరకు టాస్క్లు చేశారు. యాక్చువల్లీ ఇక్కడ ఫన్నీ థింగ్ ఏం జరిగిందంటే గేమ్ స్టార్ట్ అయిన ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే వీళ్ళు ఎండకి తట్టుకోలేక ఎవరి కాళ్ళు షాల్స్ అని, లేదంటే కప్పుకోవడానికి దుప్పట్లు, లేదంటే గొడుగులు తీసుకొచ్చుకొని చక్కగా అంబ్రెలా అంబ్రెలాస్ కింద కూర్చుంటుంటే వెంటనే బిగ్ బాస్ అక్కడ కూడా ఒక ఫన్నీ జోక్ వేస్తాడనమాట. టాస్క్ని టాస్క్ లాగా చేయండి, మీ సొంత తెలివితేటలు వాడకండి, ఎక్కడ పెట్టిన అంబ్రెలా తీసుకొచ్చి అక్కడే పెట్టండి అని చెప్పేపటికి అందరు తీసుకెళ్ళి లోపల పడేస్తారు. సో మధ్య మధ్యలో బిగ్ బాస్ కూడా ఏదో ఫన్నీ ట్రై చేస్తాడు కానీ కొన్ని కొన్ని పేలితే కొన్ని కొన్ని వర్కౌట్ అవ్వవు అనమాట. సో అట్లా త్రీ టు ఫోర్ అవర్స్ వీళ్ళని కూర్చోబెట్టి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు వీళ్ళ చేత ఈ ఈ టాస్కే సరిపోతుంది అనమాట. లా ఇదేం పెద్ద టాస్క్ కాదు, వీళ్ళ కోసం పెట్టిన ఒక ఫన్నీ కంటెంట్. ఎలాగో వీళ్ళు కంటెంట్ ఇవ్వలేకపోతున్నారు కాబట్టి అందులోనూ ఓట్లు పడట్లేదు, ఇవాళ లాస్ట్ డే అనమాట. ఏదో ఒక ఫన్ జనరేట్ జనరేట్ చేయకపోతే ఎట్లా చెప్పండి, అందుకని ఇట్లా వీళ్ళ చేత ఆడించడం. సో ఇది అయిపోయిన వెంటనే నేను ప్రోమో టూ కూడా చూశాను. ప్రోమో టూలో ఏంటి అంటే వీళ్ళందరి చేత ఒక ఎమోషనల్ ఎపిసోడ్ ఇప్పుడే స్టార్ట్ చేశారనిపించింది. ఎందుకంటే వీళ్ళు ఎట్లాగో గేమ్ ద్వారా ముందుకెళ్ళలేకపోతున్నారు, ఆడియన్స్ గ్రాప్ చేయలేకపోతున్నారు, ఆడియన్స్ ఏమో ఓట్లు వేయట్లేదు, టీఆర్పీ పెరగట్లేదు, ఎయిట్ ఎందుకో ఫెయిల్ అయ్యేటట్టుగా అనిపిస్తుంది కదా. అందుకని ఏంటంటే ఎప్పుడు లాస్ట్లో జరిగే ఎమోషనల్ డ్రామా గేమ్ ఉంటుంది కదా, ఎమోషనల్ డ్రామా అనరు, ఎమోషనల్గా చేస్తారు కదా ఏదో ఒకటి ఆడియన్స్ని గ్రాప్ చేయడానికి. ఎక్కడో ఒక పాయింట్లో మనకంటే విషయం రాగానే ఎట్లా కొంతమంది ఆడియన్స్ తనకి కనెక్ట్ అయిపోయారు, అట్లాగే ప్రతి పర్సన్కి ఒక ఎమోషనల్కి ఏదో ఒక కనెక్టివిటీ ఉంటుంది కదా, అది ఎప్పుడూ గేమ్ ఎండింగ్కి తీసుకొస్తారు. అట్లాంటిది సరే స్టార్టింగ్లో ట్రై చేశారనిపించింది. ఎందుకంటే వీళ్ళెవరు ఆడియన్స్కి టచ్ అవ్వట్లేదు కాబట్టి వీళ్ళలో ఒక స్టోరీని తీసుకొస్తే ఎవ్రీ ఆడియన్స్లోనే ఎవరిదో ఒక స్టోరీ కనెక్ట్ అయ్యే పీపుల్ ఉంటారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళ స్టోరీ ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది లవ్ సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఉంటారు, పేరెంట్స్ని కోల్పోయిన వాళ్ళు ఉంటారు, అట్లా సంథింగ్ సంథింగ్ ఉంటుంది. ఎవరైతే ఎవరొక ఆడియన్కి కనెక్ట్ అవ్వాలి. వీళ్ళకి ఏంటంటే బిగ్ బాస్ వాళ్ళకి ఇప్పుడు ఆడియన్స్లో వీళ్ళు ఎవరొకరికి కనెక్ట్ అయితేనే ఆడియన్స్లో పోల్స్ వస్తాయి కదా, దానికోసం అనేసి ఓటింగ్ వస్తుంది. కాబట్టి అందరిలోంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి కనెక్ట్ అయితే ఎవరొకళ్ళు ఎవరికైనా కనెక్ట్ అవ్వనివ్వండి, వీళ్ళకి పోలింగ్ కావాలి, ఓటింగ్ కావాలి. కాబట్టి ఒక చిన్న ఎమోషనల్ గేమ్ గేమ్ కాదు ఎమోషనల్ ఒక సీన్ పెట్టారనిపించింది. సో ఒక సిక్స్ మెంబర్స్కి ఛాన్స్ ఇచ్చారు, ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి ఛాన్స్ ఇచ్చారనమాట. వాళ్ళకి హౌస్ మెంబర్స్ అందరికీ వాళ్ళ ఇంట్లో నుంచి ఒక ఫేవరెట్ లేదంటే వాళ్ళకి ఇష్టమైన దగ్గర నుంచి ఒక మెమరీయో వస్తుంది అనమాట గిఫ్ట్గా. సో ఆ మెమరీలో నుంచి ఫైవ్ మెంబర్స్ మాత్రమే వాళ్ళ మెమరీస్ని తీసుకోగలుగుతారు, మిగతా వాళ్ళు అక్కడ ఉండి చూడడం తప్పితే ఏం చేయలేరు అనమాట. ఆ మె ఆ ఫైవ్ మెంబర్స్ కూడా వాళ్ళ వాళ్ళ దానికి రీచ్ అవ్వడానికి ఏదో ఒక టాస్క్లు పెట్టాలి అనుకుంటున్నా, టాస్క్లు పెడుతున్నారు అని అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే ఆ ఫైవ్ మెంబర్స్కి మాత్రమే ఛాన్స్ ఉంటుంది, అది కూడా త్రూ హౌస్ మేట్స్ ద్వారానే జరుగుతుంది అని అన్నారు. సో అంటే హౌస్ మేట్స్ మధ్య గేమ్ పెట్టి జంటలు జంటలుగా చేసి, లేదంటే వాళ్ళ బడ్డీస్ ఉన్నారు కదా, ఆ బడ్డీస్తోనైనా జంటలుగా కానిచ్చి మీ బడ్డీస్లో ఎవరైతే సాక్రిఫైస్ చేస్తారనుకుంటున్నారు, ఎవరు తీసుకుందాం అనుకుంటున్నారు లాంటి ఒక టాస్క్ పెట్టి ఫైవ్ మెంబర్స్కి మాత్రం మెమరీని తీసుకునే ఛాన్స్ ఇచ్చారు. సో అట్లా బడ్డీస్ బడ్డీస్ పెట్టినప్పుడు నాకు అక్కడ కనిపించింది అయితే సోనియా సోనియా కాదు సారీ నైనిక అండ్ సీత వాళ్ళిద్దరు కలిసి పక్క పక్క నుంచొని చెప్పడం నేను చూశాను. సో నాకేమనిపించింది అంటే వాళ్ళు ఒక బడ్డీస్లో ఏమైనా వచ్చారేమో అనిపించింది. వాళ్ళిద్దరూ వాళ్ళ స్టోరీ చెప్పినప్పుడు అక్కడున్న వాళ్ళంతా మాట్లాడుతున్నారు, నిఖిల్ కానీ వాళ్ళందరూ. సో సీత నీకు చెప్పిన దానికి నేను కనెక్ట్ అయ్యాను, నైనిక నువ్వు చెప్పిన దానికి నేను కనెక్ట్ అయ్యాను అని మాట్లాడుతున్నారు. అంటే ఎవరికాలు జంటలుగా వచ్చి నుంచొని చెప్తున్నప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరిని చూస్ చేసుకోవాలి, ఎవరికి ఆ మెమరీతో ఎక్కువ అవసరం ఉంది అనేది వీళ్ళు హౌస్ మేట్స్ సెలెక్ట్ చేస్తే వాళ్ళకి ఆ మెమరీ వస్తుంది అన్నట్టుగా నాకు అర్థమైంది అనమాట ఆ గేమ్ చూసినప్పుడు. సో అలా చెప్తున్నప్పుడు సీత తను చెప్పాలనుకుంటుంది, తను ఒక రిలేషన్ ఫైవ్ ఇయర్స్ చేసిన తర్వాత తనకు జరిగిన మోసం గురించి, అలా టైంలో తనకి కుమార్ అనే ఒక వ్యక్తి చాలా హెల్ప్ చేశాడు, సో తన మెమరీ ఆ గిఫ్ట్ అని చెప్తుంది అనమాట. సో నైనిక ఏం చెప్తుంది అంటే నేను ఒక ఒక ఎమోషన్ అబ్యూజ్ రిలేషన్షిప్లో ఉన్నాను కదా, దాని నుంచి మోటివేట్ అయినప్పుడు నాకు ఒకళ్ళు హెల్ప్ చేశారు, నాకు ఒకళ్ళు మోరల్ సపోర్ట్ ఇచ్చారు, తన పర్సన్ నుంచి వచ్చిన మెమరీ అని చెప్తుంది. సో వీళ్ళిద్దరూ రిలేషన్షిప్కి రిలేటెడ్గానే మాట్లాడతారు. సో ఇద్దరు కొంచెం మోసపోయారు లైఫ్లో, కొంత కొంతమంది వల్ల లవ్లో కొంచెం ఫెయిల్ అయ్యారన్న విషయం తెలుస్తుంది. సో నిఖిల్ నిఖిల్కి వచ్చిన మెమరీ ఏంటంటే వాళ్ళ ఫాదర్ షర్ట్ అనమాట. సో నిఖిల్ ఏం చెప్తాడు అంటే ఆ షర్ట్ వేసుకుంటే తన ఫాదర్ నా దగ్గర ఉన్నట్టు ఫీల్ అవుతానని చెప్తాడు. ఎందుకంటే జెంట్స్ ఎక్కువగా లవ్ని ఎక్స్ప్రెస్ చేయరు కదా, అలాగే నేను మా ఫాదర్తో ఎక్కువ హక్ చేసుకోవాలన్నా ఏదైనా ఎక్కువ చెప్పలేను కాబట్టి నాకు అది ఉంటే నా ఫాదర్ నా పక్కన ఉన్నట్టు ఫీల్ అవుతాను నిఖిల్ చెప్తాడు. సో అబ్బాయి ఏమో తను ఫస్ట్ వాచ్ తన సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత వచ్చిన మనీతో ఫస్ట్ టైం కొనుక్కున్న వాచ్ వాళ్ళ నాన్నగారి ద్వారా అని చెప్పేసి చెప్తాడనమాట. సో ఇట్లా ఎవరికి ఉండే వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళకు ఉంటే కదా ప్రతి వస్తువుతోటి ఆ మెమరబుల్ ఈవెంట్స్ని అక్కడ పెట్టించి ఒక ఫైవ్ మెంబర్స్కి మాత్రం ఆ మెమరీస్ దగ్గరే పెట్టాడు, టాస్క్ పెట్టాడు అనమాట. సో ఇదేంటి అంటే ఒక రకంగా ఇది వాళ్ళ లోపల కనెక్టివిటీని బిల్డ్ చేస్తుంది, అట్ the same time ఆడియన్స్ని కనెక్ట్ చేస్తుంది అనమాట, వీళ్ళతోటి బాండింగ్ క్రియేట్ చేస్తుంది, అప్పుడే ఎక్కువ ఓటింగ్ వస్తుంది అన్న పాయింట్తో ఛాన్సెస్ దగ్గర అయిపోతున్నాయి కదా, అలా కలపడం కోసం బిగ్ బాస్ చేసిన ఒక ప్రయత్నం అని నాకు అనిపించింది ఈ ప్రోమో చూడంగానే. సో చూడాలి, ఇవాళ నైట్ అంతా చాలా ఎమోషనల్గా ఉండబోతుంది అనేది అయితే క్లియర్గా ఉంది. సో ఇప్పటి వరకు నేను చెప్పిన విషయం అంతా విన్నారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది, నా ఒపీనియన్ నచ్చింది అనుకుంటే లైక్ చేయండి ప్లీజ్. మీ మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు మీ సపోర్ట్ని నాకు అందించండి. నేను చెప్పిన ఒపీనియన్ మీకు నచ్చితే లైక్ చేయండి, లేదు మీ ఒపీనియన్ డిఫరెంట్గా అనిపించింది అంటే అది కమెంట్లో మెన్షన్ చేయండి. ఎప్పుడు మనం బిగ్ బాస్ లైవ్ లైవ్ ముచ్చట్లన్నీ అప్ టు డేట్ తెలుసుకుందాము. Get ready with the another video. Bye bye. Subscribe చేసి మీ సపోర్ట్ అందించడం మాత్రం మర్చిపోకండి.